కాంగ్రెస్ నేత అద్దంకి దయాకర్పై నమోదు చేసిన కేసు భాజపా నియంత పాలనకు నిదర్శనంగా మంత్రి సీతక్క అభివర్ణించారు. నిర్మల్లో కాంగ్రెస్ అభ్యర్థి ఆత్రం సుగుణకు మద్దతుగా మంత్రి ప్రచారం నిర్వహించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి పనులు చూసి భాజపా, భారాస పార్టీలు తట్టుకోలేకపోతున్నాయని విమర్శించారు. గతంలో రైతు బంధు విషయంలో దుష్ప్రచారాలు చేసి ఇవాళ రైతులకు రాకుండా అడ్డుకున్నారని మండిపడ్డారు. ప్రశ్నించే గొంతును అణిచివేస్తూ నియంతృత్వ పాలన కొనసాగించడమే భాజపా విధానమని ఆరోపించారు.
కేంద్రంలో బీజేపీ వచ్చినాక 10 ఏళ్లలో ఉపాధి హామీ కూలీలకు ఒక్క రూపాయి కూడా రేటు పెంచలే. మీరు చూసారు, మేము ఒక్కొక్క పథకం చేస్తుంటే మరి రైతు భరోసా, రైతు బంధు రాదు రాదని దుష్ప్రచారం చేసారు కొంతమంది. మేము ఫస్ట్ 5 ఎకరాల ఉన్నోళ్ళకి ఇచ్చినాం, ఎందుకంటే ఒక దశల వారిగా ఉండాలి. వందల ఎకరాల ఉన్నోళ్ళకే ముందు ఇవ్వాలంటే కష్టం అని ఫస్ట్ చిన్న రైతులకు ఇచ్చాం, తర్వాత మధ్యతరగతి రైతులకు. దాన్ని కూడా నిన్న మరి ఇదే బీజేపీ బీఆర్ఎస్ తోడు దొంగలై అడ్డుకున్నారు. దాన్ని కూడా ప్రజలకు చేరకుండా చేసేటువంటి కుట్ర. ఇవాళ మేము 200 యూనిట్ల కరెంటు ఫ్రీ చేస్తే కూడా దాన్ని కూడా తట్టుకోలేకపోతున్నారు. కాబట్టి దయచేసి బీజేపీ బీఆర్ఎస్ ఒకటే, వాళ్ళ కోట్లేస్తే మన భవిష్యత్తును మనం నాశనం చేసుకున్నట్టే.